Sanathana Samskruthiki స్వాగతం. తొలి దైవం తల్లిదండ్రులు. మంచి రోజు ఈ రోజే. మంచి గుణం మన్నించే గుణం. నీలో రాకూడనిది విరక్తి. నీలో ఉండవలసినది సహనం, మంచి మనసు. భయంకరమైన రోగం అత్యాశ. నీచమైనది ఈర్ష్య. నమ్మకూడనివి వదంతులు. ఆపదను తెచ్చేవి అతివాగుడు. చేయకూడనిది ద్రోహం. చేయవలసినది సహాయం. వదిలేయవలసినది వాదన. వదలకూడనిది స్నేహం. గుర్తుంచుకోవలసినది మనకు చేసిన మేలు. ఏది ముఖ్యం? చదువు కన్నా సంస్కారం ముఖ్యం. విద్య కన్నా వినయం ముఖ్యం. జాతి కన్నా నీతి ముఖ్యం. మతం కన్నా మానవత్వం ముఖ్యం. కులం కన్నా గుణం ముఖ్యం. ఇవి ఇలా ఉంచండి. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచండి. మెదడును చల్లగా ఉంచండి. పలుకును నమ్రతగా ఉంచండి. ఆలోచనలు పవిత్రంగా ఉంచండి. క్రోధాన్ని దూరంగా ఉంచండి. దృష్టిని సవ్యంగా ఉంచండి. మనసులో ప్రేమను ఉంచండి. పెదవులపై చిరునవ్వును ఉంచండి. ఎవరితో ఎలా మాట్లాడాలి? తల్లితో ప్రేమగా మాట్లాడాలి. తండ్రితో గౌరవంగా మాట్లాడాలి. భార్యతో నిజంగా మాట్లాడాలి. సోదరులతో సహృదయంతో మాట్లాడాలి. తోబుట్టువులతో అభిమానంతో మాట్లాడాలి. పిల్లలతో ఉత్సాహంగా మాట్లాడాలి. స్నేహితులతో సరదాగా మాట్లాడాలి. అధికారులతో హుందాగా మాట్లాడాలి. వ్యాపారులతో ఖచ్చితత్వంగా మాట్లాడాలి. వినియోగదారులతో నిజాయితీగా మాట్లాడాలి. కార్మికులతో సౌమ్యంగా మాట్లాడాలి. రాజకీయ నేతలతో జాగ్రత్తగా మాట్లాడాలి. భగవంతుడితో మౌనంగా మాట్లాడాలి. నీతో నీవు ఆత్మవిశ్వాసంగా మాట్లాడాలి. మన ప్రవర్తనే మన వ్యక్తిత్వానికి దర్పణం పడుతుంది. ధన్యవాదాలు.